హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శారద. Welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే కర్రీ ఏమిటంటే మామిడికాయ జీడిపప్పు. ఈ సీజన్లో మనకి పచ్చి మామిడికాయలు, పండు మామిడికాయలు కూడా దొరుకుతూ ఉంటాయి. అయితే ప్రజెంట్ మనకి పచ్చి మామిడికాయలే మన మార్కెట్లోకి వస్తున్నాయి. అలాంటప్పుడు మనం మామిడికాయలతో ఏ రెసిపీలు అయితే తయారు చేసుకోవచ్చో అన్ని రెసిపీలు తయారు చేసుకుని టేస్ట్ చూసినట్లయితే మనకు ఆరోగ్యానికి మంచిది కూడా, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. మామిడికాయలతో మనం చాలా కర్రీస్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అదే విధమైన కర్రీస్ లిస్ట్లోనిదే ఈ మామిడికాయ జీడిపప్పు కర్రీ. మరి ఆలస్యం చేయకుండా మన కర్రీ ప్రిపరేషన్ని చూద్దాం. ముందుగా మనం కర్రీ ప్రిపేర్ చేసే గిన్నెను తీసుకుని గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ను వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మిగిలిన ప్రాసెస్లోనికి వెళదాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు లేదా మూడు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి లేదా చిన్న ఉల్లిపాయలు అయితే రెండింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని వీటి రెండింటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కడిగిన కరివేపాకును కూడా వేసి వీటితో పాటు కరివేపాకును కూడా కాసేపు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ మనం మగ్గించుకునే లోపు వంద గ్రాముల జీడిపప్పును తీసుకుని మనం వేడి నీళ్ళలో వేసి ఐదు నిమిషముల పాటు నానబెట్టుకోవాలి. మనకి ఆనియన్స్ మగ్గేలోపు ఈ టైం మనకి జీడిపప్పు నానిపోవడానికి టైం సరిపోతుంది. ఇప్పుడు నానిన జీడిపప్పును తీసుకొని ఈ మగ్గిన ఆనియన్స్లో వేసుకొని వీటిని కూడా రెండు నిమిషముల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మామిడికాయ, పెద్ద మామిడికాయ అయితే మామిడికాయలో హాఫ్ వేసుకోండి, చిన్న మామిడికాయ అయితే ఫుల్గా ఒక మామిడికాయని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని వీటిని అన్నింటినీ కూడా బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మూతను పెట్టి రెండు నిమిషములు మగ్గించి తర్వాత మూతను తీసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకుని పసుపు కూడా మొత్తం మామిడికాయ ముక్కలకు జీడిపప్పు కూడా మొత్తం పట్టేలా మరొకసారి గరిటెతో బాగా కలుపుకొని మూతను పెట్టి రెండు నిమిషములు మగ్గించుకోవాలి. మరో రెండు నిమిషముల తర్వాత మూతను తీసి చూసి ఈ కర్రీకి సరిపడా కారాన్ని కూడా వేసేసుకుందాం. కారం నేనైతే రెండు టేబుల్ స్పూన్స్ వేసాను. మామిడికాయ కూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కారం చూసి వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఎక్కువే పడుతుంది. కారం ఎక్కువ తినలేని వారైతే వన్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే రెండు టేబుల్ స్పూన్స్ కారం వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్నాను. ఇలా ఉప్పు, కారం, పసుపు కూడా జీడిపప్పుకు మామిడికాయ ముక్కలకు పట్టేలా మొత్తం కలుపుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ని వేసుకుని ఐదు నిమిషముల పాటు ఉడికించుకుందాం. మనకి జీడిపప్పు మామిడికాయ కూడా చాలా త్వరగా ఉడికిపోతుంది. అయితే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ పైకి తేలితే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, ఐదు ఐదు నిమిషములలో మన కర్రీ రెడీ అయిపోయింది కదా. చాలా పెర్ఫెక్ట్గా చాలా ఈజీగా మామిడికాయ జీడిపప్పు కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసారు కదా. మరి ఆలస్యం చేయకుండా మీ ఇంట్లోని వారందరికీ కూడా ఈ కర్రీని ఇదే పద్ధతిలో ప్రిపేర్ చేసి టేస్ట్ చూపించండి.
ఈ మామిడికాయ జీడిపప్పు కర్రీ రైస్లోకి కానీ రోటీలోకి కానీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన మామిడికాయ సీజన్లో ఈ కర్రీని కూడా వారానికి ఒకసారి ప్రిపేర్ చేసినట్లయితే మనకి సీజన్ వెళ్ళేలోపు నాలుగైదు సార్లు ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్టీ కర్రీని మనం కూడా టేస్ట్ చేసుకోవచ్చు. మరి ఈ మామిడికాయ కర్రీ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.